మన ఒక కొరియర్ ద్వారా కలకత్తాలో పట్టుకొని ఆయనను 28కు ఆయనను అరెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత రకరకాల పార్టీలుగా ఏర్పడ్డాయి. కాబట్టి ఇక్కడ ఏం చేసింది ఆంధ్ర పార్టీ, ఏం చేసిందంటే మనం ఒక లైన్ తీసుకుని పోవాలి. ఆయన చెప్పిన లైన్, ఆయన చెప్పిన ఉద్యమం చేసింది మీకు అందరికి తెలిసింది, మీరు చెప్పేదాకా తెలిసి ఉండదు. అంటే ఆయన ఏం చెప్పారు, 70 వరకు ఒక విప్లవం, పెద్ద విప్లవం వస్తానని అన్నాడు. అది కరెక్ట్ కాదు. అసలు పార్టీ లేదు, వేరే ఎట్లా విప్లవం వస్తుంది అనేది ఒక ప్రశ్న. కాబట్టి అది కరెక్ట్ కాదు. అయితే ఆయన ఏదైతే భారతదేశానికి సంబంధించిన వైరుధ్యాలు చెప్పినా అది కరెక్ట్. వైరుధ్యాలు ఏం చెప్పిండు? సామ్రాజ్యవాదానికి భారతదేశ ప్రజలు నంబర్ 1, భూస్వామ్య విధానానికి విశేష ప్రజానికానికి నెంబర్ 2, పెట్టుబడిదారు విధానానికి కార్మిక వర్గానికి నెంబర్ 3, శాసక వర్గాలు అంటే పాలక వర్గం తమకు తమకు వైరుధ్యాలు, 4 వైరుధ్యాలు. అవి కరెక్ట్. భారతదేశంలో నూతన ప్రజాస్వామ్య విప్లవం అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశం ఇది. భారతదేశంలో నూతన ప్రజాస్వామ్య విప్లవం జయప్రదం కావాలి అంటే నువ్వు గ్రామాల నుంచి విముక్తి చేసుకుని పోవాలని అది కరెక్ట్. ఆ లైన్ చెప్పినది కరెక్ట్. కాబట్టి అప్పటి నుంచి వచ్చిన తర్వాత ఏమైంది, మళ్ళీ పార్టీ కొద్దిగా డెవలప్ అవుతున్నారు. 78, 78, 9, 78 సెప్టెంబర్ 9 తారీఖు జగిత్యాల జైత్రయాత్ర స్టార్ట్ అయింది. కాగానే అక్కడ కలుగుతూ ప్రాంతాలు స్టార్ట్ అయింది. 80లో పీపుల్స్ ఏర్పాటైంది. పీపుల్స్ ఏర్పాటు అయిన తర్వాత మెల్లమెల్ల 85, 82, 83 ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత మాట పాట బంద్ అని చెప్పింది. సాంస్కృతిక ఎట్లా చెప్పగలిగాడు అంటే కరీంనగర్ అంట దొర దొర ఉంది కదా డీజీపీ దొర, ఆయన ఒక పుస్తకం రాసి మీకు చదివిండొచ్చు. ఆ పుస్తకంలో ఏం రాస్తారంటే కరీంనగర్ లో ఈయన మొత్తం ఇట్లా గొలుసు ముంగట పెట్టుకొని జనం వచ్చి కూర్చున్నట దొర. కూర్చొని ప్రోగ్రామ్ రండి మా ప్రోగ్రామ్ దీని తర్వాత అదే వీళ్ళు చాలా బలమైన సాంస్కృతిక రంగము, దీన్ని మనము టక్కరియకపోతే చాలా కష్టమైపోతుంది అని వచ్చి రామారావు చెప్తే, రామారావు చేస్తుంటే మాట పాట బంద్ చేసేసి భారత్ అనే నాటిక తీసుకొచ్చింది. పోలీస్ డిపార్ట్మెంట్ భారత నాటకేసింది.
అన్న ఇటు చూసి చెప్పండి అన్న, కెమెరా చూసి చెప్పండి.
అది ఓకే. భారత నాటిక తీసుకొచ్చారు. ఆ భారత నాటక ఎట్లా అయింది ఏమైంది అదంతా తెలిసింది. కాబట్టి ఇట్లా నిర్బంధం తర్వాత ఏమైపోయింది, 74లో నిర్బంధం వచ్చేసింది. నిర్బంధం వచ్చిన తర్వాత ఎంతో మంది ఇంకొంత అయిపోవడం జరిగింది. పార్టీ అప్పటికిగా మొత్తం నష్టపోవడం జరిగింది. మళ్ళీ 77 తర్వాత మళ్ళా స్టార్ట్ అయింది.
70 తర్వాత మళ్ళా స్టార్ట్ అయిపోయి మళ్ళా కరీంనగర్ అట్లా పోరాటం జరిగిన అవన్నీ మీకు తెలిసిన విషయాలే, మళ్ళీ పాత విషయాలు పోవద్దు. కాబట్టి 85 తర్వాత 82, 83లో ఈయన రామారావు అదొక పాట మాట బంద్ అయిపోయింది. అప్పుడు నిర్బంధమే. మళ్ళీ 90లో మళ్ళీ లీగల్ అవకాశాలు వచ్చినాయి. మళ్ళీ 90 లీగల్ వచ్చింది. 92లో మళ్ళీ బిఎస్ఎఫ్ దాడి స్టార్ట్ అయిపోయింది. అట్లా నిర్బంధం కంటిన్యూ. అయితే అప్ అండ్ డౌన్స్ నేను ఇంతకుముందు చెప్పినట్టు గద్దానికి భౌతికవాదం ఎందుకు పడుతుంది? వైరుధ్యాలు ఉంటాయి, వైరుధ్యాలు ఘర్షణ పడుతుంటాయి, ఒక్కటవుతుంటాయి, అభివృద్ధి అవుతుంటాయి. కాబట్టి సాక్రిఫై ఏదైతుందో త్యాగం వృధా పోదు. ఒక తల్లి అనేది తన బిడ్డకు బ్లడ్ ఇచ్చేస్తుంది, కానీ నా బ్లడ్ పోతుంది, అయ్యో నా బ్లడ్ పోతుంది అనుకోదు, నా బిడ్డే మంచిగా ఉండాలి. కాబట్టి సమాజం కోసము ఒక్క ఏదో పార్టీ వాళ్ళే త్యాగం చేసారు, అది ఒక పార్టీ కిందకి వస్తుంది. కానీ చాలా మంది త్యాగం కదా, సైంటిఫిక్స్ అంటే ఒక వైజ్ఞానిక ఏమంటే సైంటిస్ట్, విజ్ఞానం కోసము ఎంతో మంది, ఉదాహరణకు బల్బు కనుగొన్న ఆయన సాక్రిఫైస్ చేసి జ్ఞానం కోసము. తర్వాత మనకు కోపర్నికస్ 1500 శతాబ్దంలో కదా అసలు ఆయన ఎంత త్యాగం చేశారు. ఆయనను కింద ఇట్లా మంట పెట్టి ఆయన నెత్తురు కూడా భూమి అంటే మళ్ళా పుడుతుంది, ఆయన ఏమైనా భూమి గుండా తిరుగుతుంది అని చెప్పండి అంతే. ఆయనను ఇట్లా యాలాడ పెట్టేసి కిందకి మంట పెట్టేసేసి నెత్తురు భూమి మీద పడితే ఆ భావాలు వస్తాయని చెప్పేసి ఇట్లా అంత సాక్రిఫైస్ చేసింది. అయితే మారిందా? ఎంతో మారింది కదా. సైంటిస్టులు అట్లే ఉన్నారా? తీసుకొచ్చి బ్రేక్ చేసి అట్లనే నిర్బంధాలు ఇవి పోతుంటాయి, వస్తుంటాయి, పోతుంటాయి, వస్తుంటాయి. ఇంకా సమస్యలు ఉన్న రోజులు ఎట్టునో ఒక దిక్కు వాళ్ళంటే ప్రజలు వాళ్ళు వాళ్ళ వాళ్ళ డాక్టర్ దగ్గరికి పోతా బీమారు రాకుండా ఎక్కువ రోజులు బతుకుతామా పక్క మన చేతులు లేదు, ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అట్లా బతుకుతాం. అదే నేను మన పోలీస్ వాళ్ళకి ఇక్కడ సతీష్ కూడా వచ్చింది కాబట్టి సతీష్ డిపార్ట్మెంట్ ఆయన అని చెప్తాను. అక్కడ కూడా చెప్పిన నేను, నేనైతే ఎవరన్నా అమరవీరులు శవాలు వస్తే పోయి పాడతా అని చెప్పిన. ఓకే అట్లా వాడు, కానీ ఆర్గనైజేషన్ చేయొద్దని వాడు. అసలు నాకు ఆర్గనైజ్ చేయడానికి ఇప్పుడు సాధనే కాదు. 70 సంవత్సరాలు ఇట్లా రెండు పనిచేసింది.
ఓకే.
తర్వాత
అన్ని
పాటలు అట్లా ఈమె చెప్తే 150 పాటలు రాసింది ఈమె.
అమ్మా.
కాబట్టి అట్లా చాలా పాటలు ఉంటాయి.
అంటే రోజు యాక్టివిటీ అది.
రోజు యాక్టివిటీ కాదు. ఇప్పుడు అక్కడ దండకారంలో అయితేనేమో ఇక భాషలు రాయాలి. దునియలో ఆదా నిమ్మ దునియతుని బర్లీకి నన్ను వాటు దిది వాటు సంగీతాయకల్ వరది సంగీతాయకల్ అని ఇట్లా కోయల్ని, ఆ కోయల పాటలు ఫుల్ రాస్తుంది. అట్లా తెలుగులో కూడా రాసినాము. ఇప్పుడు మేము గుజరాత్ బాగా తీసుకున్నాము, ఫంకిడా మేరీ ఫంకిడా అని వాళ్ళు ఒక గర్భం మీద ఆడతారు. దాన్ని తీసుకొని చెల్లెలా ఓ జోటక్క జోహాలు నీకు జోహాలు ఇట్లా పాటలుగా ఆ ప్రాక్టీస్ లో రోజుగా ఆ పాట రాయడము, పాడడము, ట్రైనింగ్ ఇవ్వడము, అట్లా మనము అది కంటిన్యూ జరుగుతూనే ఉంటుంది.
అలా మీరు ఇప్పుడు ఇక్కడ వచ్చి మీ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు సంతోషపడుతున్నారు. మీరు వచ్చేటప్పుడు అడవి మీద ఉన్న వాళ్ళు, మీకు సంబంధించిన కల్చర్ సంబంధించిన వాళ్ళు చైతన్య వాళ్ళు పాడపడిన సందర్భంగా వచ్చేటప్పుడు నాకు ఏం చేస్తారు?
అంటే అది డైరెక్ట్ డైరెక్ట్ చెప్పారు వాళ్ళు. మేము ఇంటికి వెళ్ళిపోతే మేము చెప్తాం. అయితే మేము వాళ్ళకు మన ఏదైతే ఉంటారో వాళ్ళకు తెలుసు, పాపం కింది వాళ్ళకి తెలియదు కదా. అందుకే బాధాకరమే, ఎందుకంటే వాళ్ళు సాక్రిఫైస్ చేసి మన కోసం ఎంత ఉన్నారు. కాబట్టి అనారోగ్యం వాళ్ళు కూడా అన్నారు, వాళ్ళు కూడా ఎన్నోసార్లు అన్నారు కదా, ఈ చీకట్లో కదా మీరు కనబడది కష్టం కదా, మీరు పుట్టుక చచ్చిపోతారు అని అందరూ వాళ్ళు ఓకే. కానీ నువ్వు పోవాలన్నా పోదు అనరు కదా వాళ్ళు. పాపం మనం ఒక నాయకత్వంలో ఉన్నాం కాబట్టి వాళ్ళు అన్నారు. చాలా వాళ్ళు ఇది ఆదివాసులు, వాళ్ళకు చేతి ఎత్తి దండం పెట్టవచ్చు, వాళ్ళ కాళ్ళకు మొక్కవచ్చు. వైట్ పేపర్స్ వాళ్ళు నిన్ను ఒకసారి నమ్మి అనుకో, ఇక నీకు ప్రాణం ఇచ్చేస్తారు. నేను నమ్మలేదు అంతే, అది వాళ్ళది. కాబట్టి వాళ్ళకు ఇప్పటికి కూడా నేను వాళ్ళకు చేసే దండ పెట్టి ఇన్ని రోజులు నన్ను.